బాగా వచ్చిందండి.
మ్యాట్రిక్స్ ఫీడ్ బూస్ట్
ఈల్డింగ్ ఎక్కువ వచ్చింది.
చాలా తక్కువ ఖర్చు, ఎక్కువ దిగుబడి.
బాగా తట్టుకునింది.
నాణ్యత ఉంది, కాయ షైనింగ్ ఉంది.
ఓహో రాబడికి రాజు.
దాదాపు అంటే మాకు ఒక 50,000 ఖర్చు అయింది. ఇది స్వచ్ఛంగా మనం ఏంటంటే మనం తెచ్చుకొని మనం పోసుకొని మనం పెంచుకున్నాం అనుకో, మన పిల్లలు మనం పెంచుకొని చేసుకున్నట్టు ఉంటుంది.
దిగుబడి విషయంలో కూడా ఏమైనా తేడా ఉంటుందా? ఆ నారు నర్సరీకి వెళ్ళి తెచ్చిన నారుమడికి మనం పెంచుకొని పెట్టుకున్న నారు ఎన్ని క్వింటాలు దిగుబడి తీసుకోవచ్చు తేడా?
కంపల్సరీ ఉంటుంది, కంపల్సరీ. దానికి దీనికి ఒక 5-6 క్వింటాలైనా తేడా ఉంటుంది. నువ్వు ఎంత మంచి పొలంలో పెట్టు, ఎంత తెలివి రైతు చేసినా కానీ.
ఖచ్చితంగా. రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic. నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి లింగసానిపల్లి గ్రామము, కల్వకుర్తి మండల కేంద్రము, నాగర్ కర్నూలు జిల్లాలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి రైతు భూపాల్ గారు ఉన్నారు. ఈరోజు ఈ వీడియో టాపిక్ వచ్చేసి మన వెనకాల కనిపిస్తుంది కదా, ఇది మిరప బోదెలు, మిరప నారుమడి అంటారు. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో భారతదేశ వ్యాప్తంగా వాణిజ్య పంటలో ముఖ్యమైన పంట ఏదైనా ఉందంటే అది మిరప పంట అని చెప్పుకోవచ్చు. ఈ మిరప పంట సాగు చేసే రైతులకి ఏంటంటే ముఖ్యమైన పాయింట్ ఏంటంటే సరైన విత్తన ఎంపిక, అదేవిధంగా ఆరోగ్యకరమైన నారు తీసుకున్నప్పుడే మిరప పంటలో మంచి దిగుబడి సాధించే అవకాశం ఉంటుంది. ఈ క్రమంలో చూసుకున్నట్టయితే రైతు మిరప పండించడానికన్నా ముందు నర్సరీల నుంచి నారు స్వీకరించి రూపాయిన్నర, 2 రూపాయలు అంటే వెరైటీని బట్టి మా నారు యొక్క రేటు పెరుగుతూనే అవకాశం ఉంటుంది. కానీ చాలామంది రైతులు అధిక విస్తీర్ణంలో 50 ఎకరాలు, 20 ఎకరాలు, 10, 15 ఎకరాల్లో సాగు చేసే రైతులు ఏంటంటే నర్సరీ నుంచి మొక్కలు ఈ నారు మొక్కలు తీసుకునే సమయంలో ఏమవుతుందే పెట్టుబడి ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. చాలామంది కొంచెంమంది తెలియగల రైతులు, అదేవిధంగా సాగుపై అనుభవం ఉన్న రైతులు ఏం చేస్తున్నారంటే సొంతంగా వాళ్ళకు వాళ్ళే వాళ్ళకు ఉన్న భూములలో నారుమడిని స్వతహాగా తయారు చేసుకొని ఈ నారు మీద పెట్టుబడి ఖర్చుని కొంతవరకు తగ్గించుకొని ఆరోగ్యకరమైన నారు వారే పెంచుకొని ప్రధాన మడిలో నాటుకుంటున్నారు. మరి ఈ అలాంటి రైతు అని చెప్పుకోవచ్చు భూపాల్ గారు. వీరు వాళ్ళకు ఉన్నటువంటి మిరపనారు వెరైటీని తెచ్చుకొని, సరైన వెరైటీని తెచ్చుకొని బోదెల పద్ధతులలో ఈ మిరపనారును పెంచుకొని సాగుకి రెడీగా అవుతున్నారు. మరి ఈ విధంగా బోదెల పద్ధతిలో నారు పెంచుకున్నట్టయితే ఎలాంటి రకాల ఖర్చులు తగ్గించే అవకాశం ఉంటుంది. దీని ద్వారా అదేవిధంగా నర్సరీలో మొక్కలు గల తేడా ఏంది, ఏ విధంగా పెంచుకుంటున్నారు, కొత్తగా ఎవరైనా సరే రైతు నారుమడి పద్ధతిలో ఈ మిరపనారు పెంచుకోవాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి సూచనలు పాటించాలో రైతు భూపాల్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే భూపాల్ గారు, చెప్పండి అన్న, ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు?
నమస్తే. నేను చేయబట్టి ఒక 10-15 సంవత్సరాలకి వెళ్ళి ఈ మిర్చి పెట్టడం, ఈ కల్లంగిర్లు ఇట్లాంటివి పెట్టడం అన్ని కంటిన్యూ చేసుకుంటున్నాం. పోసింది ఇది మిరపనారు ఒక 4 ఎకరాలకు పోసినాం, మిరపనారు పోసినాం.
మిరపనారు పోసుకోరు అన్నట్టు. ఎన్ని ఎకరాలు పండిస్తారు మీరు ప్రతి సంవత్సరం మిరపని?
పోయినసారి 5 ఎకరాలు పెట్టినాం పోయినసారి.
పోయినసారి
ఈసారి ఒక 4 ఎకరాలు, 1 ఎకరా తగ్గించి 4 ఎకరాలు చేసినాం.
మిరపని ఎన్ని సంవత్సరాలకి వెళ్ళి పండిస్తారు మీరు పంట?
మిరపని ఒక 10 సంవత్సరాలకి వెళ్ళి పండిస్తున్నాం.
10 సంవత్సరాలకి వెళ్ళి మిరప పండిస్తారు అన్నట్టు.
10 సంవత్సరాలకి వెళ్ళి మిరప పండిస్తున్నాం.
ఓకే, ఎన్ని ఎన్ని ఎకరాలు పండిస్తారు పండించిన ప్రతిసారి?
ప్రతి సంవత్సరం పెడుతూనే ఉంటాం. కొంతమంది ఏం చేస్తారంటే లాస్ అయిందని అనుకుంటారు, కొంతమంది లాభం వచ్చినప్పుడు ఉరుకులాడతారు. మేము అట్లా కాకుండా లాస్ వచ్చినా లాభం వచ్చినా కంటిన్యూ చేస్తుంటాం.
అవును, మిరప పండిస్తారు అన్నట్టు.
కాకపోతే సీడ్లు కొన్ని కొత్తగా వస్తుంటాయి, కొన్ని పాత వస్తుంటాయి. సీడ్లు మార్చుకుంటూ పోతుంటాం. అట్లే సరే ఉడకంగా సీడ్ మార్చి ఒక 4 ఎకరాలకు తయారు చేసినాం, నారుమడి తయారు చేసినాం.
నార్మల్ తయారు చేసుకున్నాను.
నారుమడి ఎట్లా చేస్తారంటే ఇట్లా భూమి మీద అడ్డగోలు ఇట్లా బిల్లలు బుడ్డ వెంకటికి బిడ్డ బిల్లలు కొట్టి దాంట్లో చల్లి ఇట్లా మట్టి కప్పినట్టు చేసేది. అట్లా చేస్తే ఏమవుతుందంటే అనుకోకుండా వర్షం పడ్డది అనుకో, వానకాలం కాబట్టి వర్షం పడుతుంటుంది.
అవును,
వర్షం పడ్డదంటే అందులో ఒక అరగంట సేపు గంట సేపు నీళ్ళు నీళ్ళు పడ్డా కానీ ఖరాబ్ అయిపోతుంది మొత్తం, ఏరుకుళ్ళు పాసి తెగులు అట్లాంటిది.
ఖరాబ్ అయిపోతున్నట్టు.
నువ్వు నారు నాటే దశకు వచ్చినా కానీ ఒక వర్షం ఎమ్మటెమ్మటి పడ్డది అనుకో మొత్తం పాసి తెగులు అట్లాంటిది వస్తుంది. నువ్వు మందులు కొట్టినా కవర్ కాదు అది.
అచ్చా, పోతాము నార్మల్ ఖరాబ్ అవుతున్నట్టు.
అట్లా కాకుండా మేము ఏం చేస్తామంటే మాకు బెడ్లు కూడా ఒక బెడ్ మేకర్ ఉంటుంది, ట్రాక్టరు.
ఇప్పుడు ఇదేంది ఇట్లా బెడ్ల పద్ధతిలో పెట్టుకుంటారా నారు?
బెడ్ల పద్ధతిలో ట్రాక్టర్ తోటి బెడ్ కొట్టుకుంటాం.
ఫస్ట్ ఎట్లా తయారు చేసుకుంటారు ఈ నారుమడిని మీరు?
ఫస్ట్ దీన్ని ఏం చేస్తాం, ఎండాకాలంలో ఒకసారి గుంట కొట్టి పెడతాం. గుంట కొట్టిన తర్వాత మనకు మొలుపు గడ్డి మొలుపులు అట్లాంటివి మొలిచిపోతాయి. మొలిచిపోయినాక ఏమైందంటే మేము మళ్ళీ నెక్స్ట్ పడ్డదనుకో మళ్ళీ కొడతాం. కొట్టి మా దుక్కిని మంచిగా రెడీ చేసి పెడతాం. చేసిన తర్వాత బెడ్లు అనేది ఒక ట్రాక్టర్ తీసుకొని మనం ట్రాక్టర్ సాయంతో బెడ్లు కొడతాం మంచిగా.
బెడ్లు కొట్టుకుంటారు. ఎంత హైట్ కొడుతుంటారు బెడ్లు?
బెడ్లో ఒక ఫీట్ వస్తుంది, ఫీట్ హైట్ భూమికి బెడ్కు ఫీట్ హైట్ చేస్తాం.
ఫీట్ హైట్ లేపుకుంటారు అన్నట్టు. వెడల్పు ఎంత చేసుకుంటారు?
వెడల్పు ఫీటు ఫీట్న్నర 2 ఫీట్లు వెడల్పు చేసుకుంటాం.
2 ఫీట్లు వెడల్పు.
చేసుకొని బెడ్డుకు బెడ్డుకు ఒక ఫీటు ఫీట్న్నర గ్యాప్ పెడతాం. మళ్ళీ గ్యాప్ పెట్టి ఏం చేస్తామంటే నువ్వు వర్షం 24 గంటలు పడని దానికి ఏం డ్యామేజ్ ఉండదు.
మళ్ళీ ఫీట్ ఫీట్న్నర బెడ్ గ్యాప్. బెడ్కు డ్యామేజ్ కాదన్నాడు.
ఏ హైట్ ఎక్కువ ఉంటుంది, వెడల్పు ఉంటుంది, మధ్యలో సార్లు ఉండే అటు పోని కూడా నీళ్ళు చేస్తాం.
హైట్ ఎక్కువ ఉంటుంది, వెడల్పు ఉంటుంది, మళ్ళీ మధ్యలో సార్లు కూడా ఉన్నాయి
ఇట్లా ఇప్పుడు నారు పోసేటప్పుడే ప్లాన్ చేస్తాం, నీళ్ళు ఎటు వెళ్ళిపోతాయి, దానికి ఎప్పుడు 24 గంటలు వర్షం పడ్డా కానీ మనకు చుక్క ఆగకూడదు.
కిందికి డౌన్లా. అచ్చా
అట్లాంటి ప్రయత్నం చేసి ఇంకా లేబర్ని పెట్టి ఒక్కొక్క ఇత్త చేసి ఇస్తాం ఇట్లా సార్లతోటి.
అచ్చా, చల్లరు చల్లరు
చల్లం చల్లే విధానం లేదు.
లేబర్ని
ఒకరు ఒక గంట సేపట్లో ఒక మంచి పోసేది అట్లా ఒక 5-6 మందిని కూలో లేబర్ని పెట్టి అయినా ఒక్కొక్క ఇత్త వేస్తాం. ఇట్లా ఇట్లా ఏళ్ళతో ఇట్లా సార్లు కొట్టి
ఒక్కొక్క ఇత్తు అంటే ఏళ్ళతో ఇట్లా సార్లు కొడతారు మధ్యలో.
కొట్టి అట్లా ఒక్కొక్క ఇత్తు లేబర్ పెట్టి పంపిస్తాం.
ఈ లైన్లకి ఎంత దూరం పెట్టుకుంటారు? మళ్ళీ ఒక సాలు వచ్చిన అనుకో,
ఇంకా సాలుకు తర్వాత సాలు అంటే ఒక 3 ఇంచులు వస్తుంది, 2 ఇంచులు 3 ఇంచులు వస్తుంది.
మళ్ళీ ఒక మీడియం 2 నుంచి 3 ఇంచుల దూరంలో మళ్ళీ ఇంకొకటి సారు,
అట్లా దాని పక్క పక్కల పోసుకుంటా పొడుపుకుంటా పోతారు.
మళ్ళీ ఇత్తేస్తారు, మళ్ళీ మట్టి చేతితో ఇట్లా మూసేస్తారు అన్నట్టు.
మట్టి చేంజ్ చేస్తారు. ఇక ఫస్ట్ ఏం చేస్తామంటే ఫస్ట్ దానికి కొంచెం మన యాపపిండి అట్లాంటి చల్లి వేస్తాం. ఏం చల్లం ఇక బెడ్ల మీద ఏం పోయాం ఇక.
బెడ్ల మీద ఏమన్నా ఎరువు వస్తారా? ఏం పోయారు అన్నట్టు.
దుక్కిల్ని ఏమన్నా ఉంటే ఫస్ట్ చూసుకుంటాం. ఇక బెడ్ల మీద ఏం పోయాం, ఓన్లీ ఒక యాపపిండి మటుకం కంపల్సరీ వస్తాం.
ఓకే, పోసి ఇక దున్నుకొని మంచి బెడ్లు చేసుకొని మీరు ఇక విత్తులు పెట్టుకుంటారు.
యాపపిండి ఇత్తులు పెట్టుకుంటాం.
ఓకే
మనకు ఎటువంటి ఎంత వర్షం పడని అక్కడ చెరువులు కుంటలు దిగిపోయినా కానీ మన నారుకు మాత్రం డ్యామేజ్ కాదు ఈ విధానం చేస్తే.
ఓకే, ఇప్పుడు మీరు ఈ బెడ్లు తయారు చేసుకున్నారు కదా, ఇప్పుడు మీరు ఎన్ని ఎకరాలకి ఈ బెడ్లు తయారు చేసుకున్నారు? ఎన్ని ఎకరాల పండించుకోవడానికి?
ఒక 4 ఎకరాలకు చేసుకున్నాం.
ఇప్పుడు ఓకే.
పక్కల మా వాళ్ళు మా పెద్దనాయన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు పోసుకుంటాం అంటే సరేలే అని వాళ్ళకి చేసినాం. మా ప్రస్తుతానికైతే మాకు ఒక 4 ఎకరాలకు
ఎట్లా మీరు హైబ్రిడ్ విత్తనాలైనా వెరైటీయా?
హైబ్రిడే హైబ్రిడే హైబ్రిడే.
హైబ్రిడ్ విత్తనాలు పోసుకున్నట్టు. ఓకే, పోస్తారు కదా, పోసినాక మనకి ఎన్ని రోజులకు మొలక వచ్చే అవకాశం ఉంటుంది బెడ్ ఇట్లా మీ ఇసుక మీదనే పోసుకుంటే మనకి?
ఇంత ఇట్లా ఎప్పుడు పోసినట్టు ఇట్లా మట్టి మీద పోసినా ఇంకా 2 రోజులు లేట్గా మొలుస్తుంది. ఇట్లా పోసినాం అనుకో దానికంటే ఒక 2 రోజులు ముందల మొలుస్తుంది.
మట్టి మీద ఇట్లా చల్లుకుంటేనేమో 2 రోజులు లేట్ వస్తుంది.
2 రోజులు ఇట్లా మనం
ఇదైతే ఎన్ని రోజులు పడుతుంది మనం విత్తనం పెట్టుకున్నాక ఎన్ని రోజులకు మొలకలు వేస్తాయి ఇట్లా బెడ్ మీద మంచిగా విత్తనం?
ఇది 8 నుంచి 9 రోజులకు బయట పడుతుంది. మామూలుగా బిల్లలు కట్టి పోసిన ఏమవుతుందంటే 12 రోజులు 13 రోజులకు కూడా మొలుస్తుంది.
అచ్చా అచ్చా,
ఇది ఏం చేస్తామంటే మళ్ళీ పొలం పెగ్గి రాకుండా మేము స్ప్రింక్లర్ పెడతాం.
ఆహాహా, ఇలాంటి బెడ్ల మీదనే స్ప్రింక్లర్లు సైడ్లోకి వెళ్ళి.
ఖాళీ జాగాలు ఉంటాయి కదా, ఆ జాగాలకు స్ప్రింక్లర్ పెడతాం.
ఇంకా నువ్వు బిల్లలు వేసి పోసినావు అనుకో, ఇలా నీళ్ళు పారిడిసాలి. పారిడిస్తే అయితే పొలం బిగ్గర అయిపోద్ది.
అచ్చా అచ్చా,
బిగ్గర అయిపోయి మొలక కూడా కొంచెం అంత అది ఉండదు అన్నట్టు.
మంచిగా అన్నట్టు. ఇట్లా చేసుకుంటే 8 రోజులకే మొలక వస్తుంది.
8 నుంచి 9 వరకు మొత్తం వస్తుంది. 9-10 రోజుల్లో మొత్తం వస్తుంది. అట్లయితే 14 రోజులుగా పడుతుంది.
14 రోజులు పడుతుంది.
ఇట్లా బెడ్డే కట్టుకొని మొత్తం పొలం లేపుకొని రావాలి. అది
అచ్చా, ఇట్లా ఇట్లా పెంచు బెడ్ మీద ఇట్లా మీరు సాయిల్ మీద బెడ్లు వేసుకొని పెంచారు కదా, ఎన్ని రోజుల నారు తీసుకొని ప్రధాన మళ్ళీ నాటుకోవాలి? ఇలా ఎన్ని రోజులు పెంచుతారు ఇక్కడ మీరు?
40 నుంచి 50 రోజులకి అంటే వర్షం మళ్ళీ అనుకో 50 రోజులకి అవుతుంది.
అచ్చా,
మంచిగా నాటాలంటే 40 రోజులు టైంకు
40 రోజుల నారు ఇందులో పెంచిన తర్వాత తీసుకుపోయి వేరే ప్రధాన మళ్ళీ నాటుకుంటారు అన్నట్టు.
నాటుతాం. మనం నర్సరీలో కొంతమంది ఏం చేస్తారంటే నర్సరీలో పెంచుకుంటారు. నర్సరీలో పెడతారంటే అక్కడి వాతావరణానికి ఇక్కడ చేంజ్ ఉంటుంది.
అవును
అవి ఏముంటుందంటే అది ట్రైలర్లో పెడతారు. ఆ రింగులు రేర్లు రింగులు రింగులు తిరుగుతాయి.
అవును అవునవును.
ఆ లేబర్ వచ్చి నాటే వరకు ఇట్లా పెట్టి వస్తే అవి సరిగా నడువులు ఇరిగిపోవడం అట్లాంటివి.
అచ్చా అచ్చా,
ఇదేముంటుంది అంటే మన ఏరు మంచిగా ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది.
ఫ్రెష్గా ఉంటుంది అన్నట్టు, ఇక భూమిలో పెరుగుతుంది కాబట్టి.
నువ్వు ఒత్తినా కానీ ఇట్లా ముద్ద కట్టుకున్నట్టు అవుతుంది, కానీ ఏ అట్లా డ్యామేజ్ ఉండదు అన్నట్టు.
నార్మల్లోకి వెళ్ళి అదే నర్సరీలోకి వెళ్ళి తెచ్చుకున్నది ఏంటంటే రౌండ్ తిరుగుతుంది కాబట్టి సున్నితంగా ఉంటుంది మొక్క.
సున్నితంగా ఉంటుంది, భూమిలో పెరిగింది.
ఇదేమో మనకి న్యాచురల్గా భూమిలో పెరిగింది కాబట్టి కొంచెం
ఇంకోటి నా ఈ బిల్లలు కట్టిన దానికంటే కూడా దీనికి ఇంకా బాగుంటుంది. ఎందుకంటే పొలం లూజ్ ఉంటుంది, దానికి ఎంత ఇష్టం ఎంత ఫ్రీగా కావాలో అంత ఫ్రీగా అవుతుంది ఏరు.
అచ్చా అచ్చా, వేలు మంచిగా వ్యాప్తి ఎంత మనం పెట్టినప్పుడు కూడా మంచిగా చెట్టు కూడా బాగా పెరుగుతుంది అన్నట్టు.
బాగా పోతుంది.
ఓకే, ఇట్లా పెంచుకున్నారు కదా, ఇట్లా పెంచుకునే దానికన్నా మీరు నార్మల్ నర్సరీకి వెళ్ళి తెచ్చుకుంటే ఎంత ఖర్చు చేంజ్ చేస్తుంటే మనకి?
మేము ఇట్లా చేసినాం అనుకో, మామూలుగా ప్యాకెట్కు మొన్న 800 900 తెచ్చినాం అనుకో, విత్తనాల
ఏదో మీరు ప్యాకెట్ విత్తనాల ప్యాకెట్ ఎన్ని గ్రాముల ప్యాకెట్ ఉంటుంది ఒకటి?
100 గ్రాములు ఉంటుంది.
100 గ్రాముల ప్యాకెట్ ఎంత? 750 ఉంటుందా?
సీడుని బట్టి ఉంటుంది ఇక.
సీడ్ని బట్టి ఉంటుంది అన్నట్టు.
కొన్ని 600 ఉంటాయి, కొన్ని 800 ఉంటాయి.
ఓకే, అట్లా తెచ్చుకొని పెంచుకుంటే ఎంత ఖర్చు ఆదా చేసుకోవచ్చు మనం?
మామూలుగా ఇప్పుడు మనం నర్సరీకి వెళ్ళి తెచ్చుకున్నాం అనుకో, ఇప్పుడు 1 రూపాయి నర్సరీకి వెళ్ళి ఖర్చు పడ్డది అనుకో,
ఒక మొక్కకు రూపాయి పడుతుందా?
రూపాయి పడ్డది అనుకో, మనకు అందులో ఒక 50 పైసలు పడుతుంది మనం సొంతంగా చేసుకుంటే.
మనం ఇట్లా చేసుకుంటే నీకు 50 పైసలు ఆదాయనట్టే ఒక మొక్క మీద.
ఆదాయనంటే మళ్ళీ నాటినప్పుడు కూడా దానికి దీనికి చాలా తేడా ఉంటుంది. అది ఏమైతే తెలియదు, ఆ వాతావరణం అది నెట్టేసి పెడతారు పెంచుతారు వాళ్ళు.
అవునవునవును.
అది తీసుకొచ్చి ఎండలో పడేసినాం అనుకో, ఇంకా కొంచెం అంత అది ఉండదు. ఇది మనకు కొంచెం ఎండ కూడా తట్టుకోనికి శక్తి ఉంటుంది దీనికి.
ఇప్పుడు ఇలా 45 రోజులకి మీరు మంచిగా పెంచుకొని తీసుకుంటున్నారు. 45 రోజులకి ఎంత పొడి వస్తుంది మనకు మొక్క ఒక్కొక్కటి?
ఇదా ఒక ఫీటు లోపు ఉంటుంది, హాఫ్ ఫీటు ఫీటు.
ఫీట్ లోపు ఉంటుంది అంటే ఇంత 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 ఒక హాఫ్ ఫీటు.
ఇంకా వర్షం మళ్ళీ అనుకో ఫీటు ఉడక అయితే మళ్ళీ తలాలు చించేసి నాటాల్సి వస్తుంది. వర్షం టైం దుక్కి రెడీ చేసినప్పుడు వర్షం మళ్ళీ అనుకో, అప్పుడు తలాలు చించేసి నాటాల్సి వస్తుంది.
ఓకే, ఇప్పుడు ఇది మొలకలు వేస్తాయి కదా, మొలకలు వేసినాక ఏమైనా చిన్న చిన్న రోగాలు వచ్చాయో లేకపోతే ఏమైనా చిన్న
వస్తాయి. ఇప్పుడు ఇది పోసి ఎన్ని రోజులు అవుతుంది? ఈ రోజుకి 10 రోజులు అవుతుంది ఇది పోసి.
ఇప్పుడు ఇది పోసి 10 రోజులు.
రేపు కాకుండా ఎల్లుండి కంపల్సరీ మేము ఒకటి రెడోమిల్ గోల్డ్ అని ఉంటుంది, అది స్ప్రే చేస్తాం.
ఏంది అది ఫంగిసైడా?
వేరే ఫంగిసైడ్ మామూలు ఏరుకుళ్ళు కాండం కుళ్ళు వర్షం వచ్చినా కానీ ఈ కాండానికి ఏం కాకుండా అది వచ్చిన రాని రాకపోయినా ముందే రేపు అనుకో స్ప్రే చేస్తాం.
అచ్చా అచ్చా అచ్చా. 11 రోజులకి కొడతారేమో అది.
రేపైతే స్ప్రే చేయాలి,
స్ప్రే చేస్తే ఇట్లాంటి మీకు రోగాలు నార్మల్గా వచ్చేటువంటి రోగాలు తగ్గుతుంది అన్నట్టు.
తగ్గుతుంది, ఫస్ట్ నుంచే తగ్గుతుంది. ఇక
ఇంకేమన్నా కొట్టుకుంటారా ఇంక అంతేనా?
పురుగు వస్తుంది మామూలుగా. ఇప్పుడు ఓ పచ్చ పురుగు ఇప్పుడు మొలిచింది, అది అక్కడక్కడ ఆకులు లైట్ బొక్కలు పెట్టినాయి,
పురుగు తినేస్తుంటారు ఆకు వెనకాలంగా ఉండేది.
తింటూనే ఉంటుంది అది. ఇంక ఇట్లకెళ్ళి బీడదాలు ఉన్నాయి అవి వస్తుంటాయి కదా, మామూలు బొక్కలు పెడుతుంటాయి.
పురుగు అయితే ఇప్పుడు ఏం కొట్టాం కానీ ఇది ఒకసారి స్ప్రే మందు చేసినాక ఇది ఫంగిసైడ్ తర్వాత అది చూస్తాం.
ఓకే. ఇప్పుడు దీనికి వాటర్ మేనేజ్మెంట్ కూడా ఇట్లా నార్మల్ పెట్టుకుని అయితే నీళ్ళు ఎట్లా పెట్టుకోవాలి, ఎన్ని రోజులకు ఒకసారి పెట్టుకోవాలి, ఎట్లా పెడుతుంది దీనికి నీళ్ళు?
ఇంతకుముందు నిన్న మొన్న మొలిచిన దగ్గర ఏం చేసినామంటే ఒక ఎప్పుడు పెట్టినా 10 నిమిషాలే.
10 నిమిషాలు ఎక్కువ పెట్టు.
ఫస్ట్ రోజు పెట్టినాడు ఒక అరగంట అట్లా పెట్టినాం. ఇంకా తర్వాత ఒక 10 నిమిషాలు 10 నిమిషాలు ఇట్లా మోటార్ ఆన్ చేస్తాం, బంద్ చేస్తాం. ఈ పక్కన అంత అంతే. ఏముంది మనకి ఇంతే హాఫ్ ఇంచులు ఉంటాయి ఇవి.
అచ్చా అచ్చా. అవునవును. కాబట్టి చిన్న ఏదో తడి ఉందంటే తేమ ఉంటే సరిపోతుంది.
తడి అంతే, తేమ అంతే, దానికి బెట్ట కట్టకుండా చేస్తాం అంతే.
మొలకలు లేచినాక ఎన్ని రోజులకు పెట్టుకుంటారు?
మొలకలు పెట్టినాక వర్షం పడ్డది అనుకో ఆగుతాం మధ్యలో. వర్షం పడి నీళ్ళు అవసరం పడుతుంది ఇట్లా పొలం బెట్ట కట్టినట్టు అయిందంటే ఇడుస్తాం ఒక 10 నిమిషాలు.
సాలాలు ఇడుస్తారా? అప్పుడు కూడా స్ప్రింక్లర్ పెడతారా?
ఎప్పుడు స్ప్రింక్లరే, పీకిన వరకు స్ప్రింక్లరే,
ఏ మొక్కలు చిన్న సైజులో ఉన్నప్పుడు స్ప్రింక్లర్ చుక్కలు పడి ఏమైనా ఇరిగిపోవడం?
ఏమి అట్లాంటివి ఏమి ఉండవు. ఇది ఎంతసేపు అంటే అంతసేపు. అట్లా ఇడవడం ఏమైతే అంటే ఇట్లా నారు బిల్ల బిల్ల కాడ ఇట్లా మట్టి కొట్టుకుపోయి కొంత మొలవదు, మట్టి ఎక్కువై కొంత కిందికి పోయి బిల్ల కాడ కొన్ని నీళ్ళు మలుకొని కొంత మొలవదు.
అవునవును.
ఇది అట్లా ఉండదు. నువ్వు ఇక్కడ బెడ్ కాడ కొనకెట్టుంటావు మొలకలు, అక్కడ కింది వరకు పోయి చూసినా అట్లే ఉంటాయి, మొత్తం ఒకే లెవెల్ ఉంటాయి.
అట్నే ఉంటుంది అన్నట్టు. ఓకే. ఈ నారుమడి ఇట్లా రైతులు కొత్త రైతులను చేసుకోవాలనుకో ఎలాంటి భూమి అయితే బాగుంటుంది, ఎలాంటి భూములలో మంచిగా ఉంటుంది?
మనకు మెయిన్గా వాటర్ నిలబడద్దు.
వాటర్ నిలబడదు.
వాడం ఇసుక నేల కానీ మాది ఎర్ర నేల కానీ వాటర్ నిలబడదంటే కష్టం.
వాటర్ నిలబడని ఏ నీళ్ళైనా సరే ఇట్లా నార్మల్ చేసుకోవచ్చు అన్నట్టు.
ఒకవేళ పొలం లేవలే ఉందనుకో దాన్ని మన బెడ్ ద్వారా హైట్ లేపుకొని ఒక పక్క డైన్ చేసుకోవాలి, నీళ్ళు వెళ్ళిపోయేటట్టు బాగుంటుంది.
ఒక దిక్కు డౌన్ చేసుకోవాలి, ఇట్లా చేసుకుంటే బాగుంటుంది అన్నట్టు. ఓకే. మరి ఇట్లా చేసుకున్న తర్వాత మీరు బయట నర్సరీలలో నారు తెచ్చుకొని పెట్టుకున్న రైతులు కూడా ఉంటారు కదా, వాళ్ళకి మీకు ఏం తేడా గమనించారు పంట పెట్టుకున్న తర్వాత?
ఇప్పుడు మేము చాలాసార్లు ఉడకంగా నర్సరీలో తెచ్చిన వాళ్ళు నాటిన వాళ్ళని చూసి మేము కూడా నాటినాం ఒకసారి. అంటే మేము నిండు నాటలే, పోగుంతలకి నారు సరిపోకపోతే బయటికి వెళ్ళి తెచ్చినాం. అది తీసుకొచ్చే వరకు ఆడ పైసలు ఎక్కువ అవుతాయి, మళ్ళీ తెచ్చి నాటే వరకు అది టైంకు వాన పడదు. అదే మనకి ఈడ మన పొలంలో ఉన్నానుకో తీసి నాటేస్తాం కాబట్టి అట్లా లాభమే ఉంటుంది. ఇంకో ఆయన ఏం చెప్తా అంటే ఆడ నర్సరీలో ప్యాకెట్ ఒకటి చూపిస్తాడు, ఇతను ఒకటి ఇస్తాడు.
అవును అవును అవును
అట్లాంటి మోసాలు జరుగుతాయి. ఇంకా లేని పరిస్థితులు అదే తెచ్చుకోవాల్సి నాటాల్సి వస్తుంది, అట్లా కొంత నష్టపోతారు.
అవును. ఓకే.
ఇది స్వచ్ఛంగా మనం ఏంటంటే మనం తెచ్చుకొని మనం పోసుకొని మనం పెంచుకున్నాం అనుకో, మన పిల్లలు మనం పెంచుకొని చేసుకున్నట్టు ఉంటుంది.
అచ్చా అచ్చా. దీనివల్ల దిగుబడి విషయంలో కూడా ఏమైనా తేడా ఉంటుందా? ఆ నారు నర్సరీకి వెళ్ళి ఇచ్చిన నారుమడికి మనం పెంచుకొని పెట్టుకున్న నారు ఎన్ని క్వింటాలు దిగుబడి తీసుకోవచ్చు తేడా?
కంపల్సరీ ఉంటుంది, కంపల్సరీ. దానికి దీనికి ఒక 5-6 క్వింటాలైనా తేడా ఉంటుంది. నువ్వు ఎంత మంచి పొలంలో పెట్టు, ఎంత తెలివి రైతు చేసినా కానీ అదేమవుతుంది అంటే సున్నితంగా ఉండి మొలక తిప్పుకొని జర కొంచెం డెవలప్ అయ్యే వరకు టైం పడుతుంది, అది డిస్టర్బ్ అవుతుంది.
ఖచ్చితంగా టైం పడుతుంది. ఇదైతేనేమో ఆల్రెడీ ఇలానే సెట్ అయ్యి సాయిల్నే సెట్ అయి ఉంటుంది కాబట్టి సాయిల్లో పెడితే
అది ఒక వారం 10 రోజులు దానికి ఇది అది ఒకటే రోజు నాటు, వారం 10 రోజులు దానికి దీనికి తేడా అవుతుంది, తేడా కంపల్సరీ అవుతుంది.
తేడా ఉంటుంది అన్నట్టు. ఇది తొందరగా ఎన్నుకుంటుంది, అది లేట్గా ఎన్నుకుంటుంది.
లేట్గా అనుకుంటుంది, అది వాతావరణం సెట్ అయ్యే వరకే కొంచెం టైం పడుతుంది.
అచ్చా. ఓకే. మీరు బార్డర్లో కూడా ఏదో వైర్ పెట్టుకుంటుంది కదా, ఇది ఎందుకు?
ఇవి ఫస్ట్ రోజు నాటినాం. ఫస్ట్ రోజు నాటినాడు ఏంటంటే ఇంకా నా ఏమో సెలవు అనుకున్నాం. అడిం పందులు మా పక్కల బొప్పాయి తోట ఉంది, దాంట్లోకి వెళ్ళి వచ్చి ఇండ్లంగా పోయినాయి.
అచ్చా అచ్చా.
సరే ఇండ్లంగా పోయింది సరే బాగుంది, కానీ ఇవి ఏమో అవి ఎట్లుంటాయి తోడిపోయినాయి అనుకో.
అవునవును, ఇబ్బంది అవుతుంది
ఇది దాదాపు అంటే మాకు ఒక 50,000 ఖర్చు అయింది ఇది నారు సీడుకు.
ఈ సీడ్కి.
ఇంకా 50,000 పోతాయని ఇంకా ఇట్లా ఇట్లా కట్టినాం.
ఇట్లా వైర్ లాగా పెట్టుకున్నారు అన్నట్టు.
దీనికి తగిలింది అనుకో రాదు ఇక.
అచ్చా.
భయపడి వెళ్ళిపోతుంది.
ఓకే, మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈరోజు ఈ వీడియోలో భూపాల్ గారు తయారు చేసుకున్నటువంటి ఈ మిరప నారు పద్ధతి యొక్క అనుభవాలు. ఖచ్చితంగా ఎవరైనా సరే మిరప సాగు చేసే రైతులకు ఈ వీడియోలో పూర్తి స్థాయి సమాచారం వచ్చింది. కొత్తగా ఎవరైనా సరే నారుమడి చేసుకోవాలన్నా కానీ వారికి ఈ అనుభవాలు చాలా వరకు ఉపయోగపడతాయి. ఆల్రెడీ నారుమడి పద్ధతిలో చేస్తున్న వాళ్ళకు కూడా ఏమైనా మిస్టేక్స్ ఉంటే కూడా ఈ వీడియో ద్వారా చాలా వరకు సమాచారం అందింది. పెట్టుబడి విషయంలో కూడా ఈ నర్సరీ నుంచి తెచ్చుకునే నారుమడి కన్నా ఇక్కడ నుంచి మనం స్వతహాగా తయారు చేసుకున్నటువంటి ఈ నారు పద్ధతి వల్ల దాదాపుగా పెట్టుబడి చాలా వరకు తగ్గే అవకాశం ఉంటుంది. ఇంకా మొక్క యొక్క రోగనిరోధక శక్తి ఏంటంటే మన భూమిలోనే పెరిగినటువంటి నారుకి రోగనిరోధక శక్తి ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ భూమిలోనే పెరిగింది కాబట్టి విత్తనం దానికి ఆల్రెడీ భూమికి అలవాటైనటువంటి మొక్కగా ఉంటుంది. నారుమడికి నర్సరీకి వెళ్ళి తెచ్చినటువంటి మొక్క ఏంటంటే కోకోపీట్లో పెరిగి ఉంటుంది కాబట్టి ఆ రౌండ్గా అది వేర్లు చుట్టుకోవడం వల్ల దానికి అంత రోగనిరోధక శక్తి ఎక్కువగా ఉండదు. మళ్ళీ అది సాయిల్కి వెళ్ళి మళ్ళీ మన భూమిలో పెట్టుకున్నప్పుడు దాదాపు అది ఏనుకోవాలంటే ఒక 10-15 రోజుల వ్యత్యాసం ఉంటుందని చెప్తున్నారు. దిగుబడి విషయంలో కూడా 5-6 క్వింటాల దిగుబడి ఎక్కువగా ఉంటుందని చెప్తున్నారు. కాబట్టి ఎవరైనా సరే ఈ మిరప సాగు చేసే రైతులకు నారుమడి పద్ధతి అనుకూలంగా ఉంటే, మీ భూములు అనుకూలంగా ఉంటే నీరు నిల్వలు ఎలాంటి నీళ్ళైనా సరే నారుమడి పద్ధతి పెట్టుకోవచ్చు. మరి ఇది ఈరోజు ఈ వీడియోలో నారుమడి తయారీ చేసుకునే పద్ధతి ఈ మిరప సాగులో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.